అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara pension లబ్ధిదారులకు ఒక గొప్ప శుభవార్త వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా 4016 6016 రూపాయలకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేశారు. మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం 2016 అందుకుంటున్నారు కదా, వీరందరికీ ఇక నుండి 4016 రూపాయలు అందించబోతున్నారు. ఇందులో చేనేత, గీత, బీడీ కార్మికులు, మలేరియా బాధితులు, అలాగే డయాలసిస్ బాధితులు, అలాగే ఎయిడ్స్ బాధితులు, వృద్ధులు, వితంతువులు లబ్ధి పొందబోతున్నారు. ఇటు 6000 రూపాయల పెన్షన్కి సంబంధించి కూడా దివ్యాంగులు ఈ పెన్షన్కి లబ్ధి పొందబోతున్నారు. సో ఈ పెన్షన్లను ప్రభుత్వం ఎప్పటి నుండి ఎగ్జాక్ట్గా పెంచబోతుంది, దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివనేది తెలుసుకుందాం. అలాగే రేపు ఏ ఏ జిల్లాలలో కొత్త ఆసరా పెన్షన్లు అనేవి అందించబోతున్నారనే సమాచారం కూడా చాలా క్లుప్తంగా వివరంగా కూడా మనం వివరించుకుందాం. కాబట్టి వీడియోని చివరికి చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు పెన్షన్ వచ్చినట్లయితే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా ఎస్ అని చెప్పి మెన్షన్ చేయండి. ఇక మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డిసెంబర్ చివరికి ప్రారంభించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారని. ఎందుకంటే 2025లో పంచాయతీ ఎన్నికలతో పాటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలను కూడా ప్రభుత్వం నిర్వహించాలని ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ద్వారా సుమారుగా 80 లక్షల అప్లికేషన్లు అనేవి కొత్త ఆసరా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారనే సమాచారం తెలుస్తుంది. ఈ కొత్త అప్లికేషన్లను పరిశీలించి ఈ పెన్షన్లను కనుక పెంపు చేస్తే సుమారుగా 60 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది అనేది విశ్లేషకుల అంచనా. దీనికి సలహాలు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే కొత్త పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం పెంపు చేయడానికి ముందడుగు వేసినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పటి వరకు మనం చాలాసార్లు స్టేట్మెంట్లు కూడా విన్నాం. ఇక్కడ మంత్రి సీతక్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, త్వరలో పెన్షన్లను పెంచబోతున్నాం, ఇక్కడ 7న సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇస్తాం, అంతర్జాతీయ దినోత్సవంలో మంత్రి సీతక్క ప్రకటన చేశారు అనే స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు సో సకాలంలో అందించట్లేదు. అలాగే చెప్పిన పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం అది ప్రారంభించట్లేదని మొన్న మందకృష్ణ మాదిగ గారు ఒక కార్యక్రమంలో మాట్లాడారనమాట. సో ఈ వినతుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లను పెంపు చేయాలనే నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ పెన్షన్లను ఈ సంక్రాంతి కానుకగా పెంచి లబ్ధిదారులకి గుడ్ న్యూస్ తెలియజేయాలనే ఆలోచన చేస్తుందనే సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ నెల చివరిలో ఇచ్చారు. ఈ డిసెంబర్లో వాస్తవానికి 28వ తారీఖు ఇవ్వాలి, కానీ 28వ తారీఖు కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దీనికి గల కారణాలు ఏంటి అంటే నిధులు సర్దుబాటు కాలేదనేది పలువురు చెప్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో అయితే పెన్షన్లకి సంబంధించి ఇంకా చాలా గ్రామాలలో పెండింగ్లో ఉన్నాయనే సమాచారాలు తెలుస్తుంది. సో మీరు ఆందోళన చెందవాకండి. బహుశా రేపు ఎల్లుండి 30, 31 తారీఖులలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం పెన్షన్లు అందించడానికి ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. మీకు ఏ ఒక్క అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.